ఆధ్యాత్మిక స్నేహ నుండి అందరికీ వందనాలండి సర్వజనులకు రక్షణార్థమైన మహోన్నత విద్య బైబిల్ వాక్యము మొదటి రాజులు రెండవ అధ్యాయము దావీదునకు మరణకాలం సమీపింపగా అతడు తనకు మాడైన సులోమున్నకు ఎలాగో ఆజ్ఞ ఇచ్చాను లోకులందరూ పోవలసిన మార్గం నేను పోవచున్నాను కాబట్టి నీవు ధైర్యం తెచ్చుకొని నిబ్బరం కలిగి నీ దేవుడైన ఎహోవా అప్పగించిన దాన్ని కాపాడి ఆయన మార్గములను అనుసరించిన ఎడల నీవు ఏ పని పోనుకొనినను ఎక్కడ తిరిగినను అన్నిట్లో వివేకముగా నడుచుకొందువు మోసే ధర్మశాస్త్రంలో వ్రాయబడి ఉన్న దేవుని కట్టడలను ఆయన నియమించిన ధర్మమంతటిని ఆయన న్యాయ విధులను శాసనములను గైకొనుము అప్పుడు నీ పిల్లలు తమ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా నుండి నా ఎదుట తమ పూర్ణ హృదయముతోనూ పూర్ణ మనస్సుతోనూ అనుసరించి నడుచుకుని ఎడల ఈ శ్రేయలీల రాజ్య సింహాసనం మీద ఆసీనుడకు ఒకడు నీకు ఉండక మానడని యహోవా నన్ను గూర్చి ప్రమాణం చేసిన మాటను స్థిరపరచును అయితే శిరుయ కుమారుడైన యోవాబు నాకు చేసిన దాన్ని ఇస్రాయేల్ సేనాధిపతులకు నేరు కుమారుడైన అగ్నేరు ఏతేరు కుమారుడైన అమాసాయు వారిద్దరికీ అతడు చేసిన దాన్ని నీ వెరుగుదువు అతడు వారిని చంపి యుద్ధ సమయం అందైనట్లుగా సమాధాన కాలమందు రక్తము చిందించి దానిని తన నడికట్టు మీదను తన పాదరక్షల మీదను పడజేశాను నీకు తోచినట్లు అతనికి చేయవచ్చును గాని అతని నెరసిన తల వెంట్రుకలను సమాధికి నెమ్మదిగా దిగనీయవద్దు నేను నీ సహోదరుడైన అంశాలుము ముందరి నుండి పారిపోగా గిలాదీయుడైన బజ్జిల్ కుమారులు కుమార్లు నా సహాయమునకు వచ్చిరి నీ వారి మీద దయించి నీ బల్ల యొద్ధ భోజనం చేయవారిలో వారిని చేర్చుము మరియు దెన్యామినీయుడైన గేరా కుమారుడును బహురీము ఊరువాడైన నీ యొద్నున్నాడు నేను నాకు వెళ్ళుచుండగా అతడు నన్ను శపించను నన్ను ఎదుర్కొంటకే అతడు యోధాను యొద్దకు దిగిరాక ఇహోవా తోడు కత్తి చేత నేను నిన్ను చంపనని ప్రమాణం చేసేదిని వాని నిర్దోషిగా ఎంచవద్దు నీవు సుబుద్ధి గలవాడవు గనుక వాని ఏమి చేయవలను అది నీకు తెలియను వాని నెరచిన వెంట్రుకలు రక్తంతో సమాధికి దిగజేయము తరువాత దావీదు తన పితరులతో కూడా నిద్ర పొంది దావీదు పట్టణం ముందు సమాధిలో పెట్టబడిను దావీదు ఇస్రయలి ఏలిన కాలము నలభై సంవత్సరములు హెబ్రోన్లో అతడు ఏడు సంవత్సరములను ఎరుశలేములో ముప్పది మూడు సంవత్సరములను ఏలాను అప్పుడు సులోమోను తన తండ్రి అయిన దావీదు సింహాసనం మీద ఆసీనుడు ఆయను అతని రాజ్యము నిలకడగా స్థిరపరచబడి అంతలో అగీత కుమారుడైన అదోనియా సులోమోను తల్లి అబు బచ్చబా ఎద్దుకు రాగం ఆమె సమాధానముగా వచ్చుచున్నావాని అతను అడిగాను అతడు సమాధానముగానే వచ్చుచున్నానని చెప్పి నీతో చెప్పవలసిన మాట ఒకటి ఉన్నదని ఆమె అది చెప్పుమనగా అతడు రాజ్యం నాదై ఉండెననియూ నేను ఏలవల్నని ఇస్రైలీరు తమ దృష్టి నా మీద ఉంచరనియు నీవు ఎరుగుదువు అయితే రాజ్యం నాది కాక నా సహోదరుని దాయెను అది వలన అతనికి ప్రాప్తమాయను ఇప్పుడు నేను నీతో ఒక మనవి చేసుకుని చున్నాను కాదనకుము ఆమె చెప్పుమనగా అతడు రాజకు సులోమును సునీమియురాలైన అభిషేకును నాకు పెండ్లికిచ్చినట్లు దయచేసి అతనితో నీవు చెప్పవలను అతడు నీతో కాదని చెప్పడ నేను బచ్చబా మంచిది నిన్ను గూర్చి రాజుతో చెప్పేదన నేను బెచ్చబ రాజైన సులోభం నద్దుకు అదేనయ్య పక్షమున చెప్పుటకు వచ్చినప్పుడు రాజు లేచి ఆమెకు ఎదురుగా వచ్చి ఆమెకు నమస్కారం చేసి సింహాసనం మీద ఆసీనుడై తన తల్లి కొరకు ఆసనము ఒకటి వేయింపగా ఆమె అతని కుడి పార్శ్వంను కూర్చుండెను ఒక చిన్న మనవి చేయకూర్చున్నాను నా మాట త్రోసివేయకుమని ఆమె చెప్పగా రాజు నా తల్లి చెప్పుము నీ మాట త్రోసివేయనగా ఆమె సునీమియురాలైన అభిషగును నీ సహోదరుడైన అదోనియాకు పెండ్లికి ఇప్పి నేను అందుకు రాజైన సులోమును సునీమియురాలైన అభిషగును మాత్రమే అదోనియా కొరకు ఎలా అతడు నా అన్న కాబట్టి అతని కొరకును యాజకుడైన అభ్యతారు కొరకును సరియా కుమారుడైన యవాబు కొరకును రాజ్యమును అడగమని తన తల్లితో చెప్పాను మరియు రాజైన సులోమును యహోవా తోడు అదోనియా పలికిన ఈ మాట వల్ల అతని ప్రాణంకు నష్టం రాకపోయిన ఎడల దేవుడు నాకు గొప్ప అపాయం కలుగు చేయను గాక నన్ను స్థిరపరిచి నా తండ్రి సింహాసనం మీద నన్ను ఆశీన్ ఆసీనుగా చేసి తన వాగ్దానం ప్రకారము నాకు కుటుంబం కలుగు చేసిన యహోవా తోడు అదోనియా ఈ దినమున మరణమవునని చెప్పి యహోయాద కుమారుడైన బెనయాను పంపగా ఇతడు అదోనియా మీద పడినందున అతడు చనిపోయాను తర్వాత రాజు యాదకుడైన అభ్యతారునకు సెలవిచ్చినదేమనగా అనాతోతులో నీకు కలిగిన పొలములకు వెళ్ళుము నీవు మరణమునకు పాతుడు అయితీవి గాని నీవు నా తండ్రి అయిన దావీదు ముందర దేవుడైన యహోవ మందసమును మూసి నా తండ్రికి ప్రాప్తించిన శ్రమలన్నింటిలో శ్రమ పొందితివి గనుక ఈవేళ మరణశిక్ష విధింపను తర్వాత సొలోమోను అభ్యాగారును యహోవాకు యాజకుడిగా ఉండకుండా తీసివేశాను అందువలన యహోవా ఏలీ కుటుంబీకులను గూర్చి శిలోకులో ప్రమాణం చేసిన మాట నెరవేరును యహవాబు అబ్జాలం పక్షము అవలంబింపకపోయినను అదోనియా పక్షము అవలంబించి ఉండెను గనుక ఈ వర్తమానంలో అతనికి రాగా అతడు పారిపోయి యహోవా గుడారణకు వచ్చి బలిపీటపు కొమ్ములను పట్టుకునిను యవాబు పారిపోయి యహోవా గుడారణకు వచ్చి బలిపీఠం వద్దనున్నాడన్న సంగతి రాజుకు సొలోమునకు వినబడగా సొలోమోను యహోయాద కుమారుడైన బెనయాను పిలిపించి నీవు వెళ్లి వాని మీద పొడమని ఆజ్ఞయించినందున బెనాయ యహోవా గుడారణకు వచ్చి రాజు నిన్ను బయటికి రమ్మని సెలవిచ్చరని యువబాబుతో చెప్పాను అతడు అది కాదు నేనిక్కడనే చచ్చేతనగా బెనాయ తిరిగి రాజునద్దకు వచ్చి యోవాబు తనతో చెప్పిన మాట రాజునకు తెలియజేశాను అందుకు రాజు ఇట్ల నేను అతడు నీతో చెప్పినట్లుగా చేయము అతడు దారపోసిన నిరపరాధుల రక్తమును నా మట్టుకును నా తండ్రి కుటుంబీకుల మట్టుకును పరిహారం చేయటకై అతన్ని చంపి పాతి పెట్టుము నేరు కుమారుడును ఇస్రాయలు వారి సమూహాధిపతి అబ్నేరును ఏరు కుమారుడును యోధావారి వారి నైన్ అమాశాయును అను తనకంటే నీతిపరులను యోగ్యులను ఈ ఇద్దరు మనుషుల మీద పడి యోవాబు నా తండ్రి అయిన దాబీలు ఎరగకుండా కత్తి చేత వారిని చంపివేశాను గనుక అతడి దారపోసిన రక్తము ఇహోవా అతని తల మీదకే రప్పించును మరియు వీరు ప్రాణదోషమునకు యువాబును అతని సంతతి వారును సదాకాలము ఉత్తరవాదులు గాని దావీదునకును అతని సంతతికి అతని కుటుంబీకులకును అతని సింహాసనమునకును సమాధానము యహో వలన ఎన్నటెన్నటికి కలిగిందును కాబట్టి యహోయాద కుమారుడైన బెనయా వచ్చి అతని మీద పడి అతను చంపగా అతడు అరణ్యమందుండు తన ఇంట్లో పాతి పెట్టబడెను రాజు అతనికి బదులుగా యహోయాద కుమారుడైన వెనయాను సేనాధిపతిగా నియమించాను మరియు రాజు అభ్యతారణకు బదులుగా యాజకుడైన సోదోకుని నియమించాను తర్వాత రాజు షిమిని పిలువనంపించి అతనికి ఈ మాట సెలవిచ్చాను నీవు ఎరుసలేమ్ ఇల్లు కట్టించుకొని బయట ఎక్కడికైనా నువ్వు వెళ్ళక అందులో ఉండుము నీవు ఏ సినిమన బయలుదేరి కిద్రోను ఆగు దాటుదువో ఆ దినమున నీవు చచ్చుట నిచ్చేయమని రూఢిగా తెలుసుకొనుము నీ ప్రాణం నాకు నీవే ఉత్తరవాది అనగా సిమి తమరు సెలవిచ్చినది మంచిదేను నా ఏలిన వారైన రాజుకు తమరు చెప్పిన ప్రకారము తమ సేవకునైనా నేను చేసేది నన్ను రాజుతో చెప్పాను క్షిమి ఎరుశలంలో అనేక దినముల నివాసం చేయుచుండెను అయితే మూడు సంవత్సరములైన తరువాత సిమి యొక్క పనివారిలో ఇద్దరు పారిపోయి మయాక కుమ్మాడైన ఆకేశోను గాతు గాతురాజునందుకు చేరి అంతటా నీ వారు గాతులో ఉన్నారని సిమీకి వర్తమానం రాగా సిమీ లేచి గాడితో కట్టి తన పనివారిని వెదుకుటికై గాతులోను ఆకేశు నందుకు పోయాను ఇలాగను సిమి పోయి గాతులో నుండి తన పనివారిని తీసుకుని వచ్చెను సిమి ఎరుశ్లేంలో నుండి గాతునకు పోయి వచ్చినని సులోమోకు వర్తమానం రాగా రాజు సిమీని పిలువనంపించే అతనితో ఇట్లా నేను నీవు ఏ దినమందు బయలుదేరి ఏ స్థలమునకైనా నువ్వు వెళ్ళుదువో ఆ దినమును నీవు మరణమగుదువని నిశ్చయముగా తెలుసుకొని వల్లని యహోవా తోడని నేను నీకు ఖండితముగా ఆజ్ఞాయించి నీ చేత ప్రమాణం చేయించిదని కదా మరియు తమరు సెలవిచ్చినదే మంచిదని నీవు ఒప్పుకొంటివి కాబట్టి యహోవా తోడని నీవు చేసిన ప్రమాణమును మేము నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞను నీవు గైకొనకపోతు అని అడిగి నీవు మా తండ్రి అయిన దావీదనకు చేసినట్టు నీ హృదయంలో మెదలుచున్న నీకు తెలియను నీవు చేసిన కీడు యహోవాని తల మీదకే రప్పించును అయితే రాజైన సులోమును ఆశీర్వాదం పొందును దావీది సింహాసనము యహోవా సముఖమందు సదాకాలము స్థిరపరచుడన స్థిరపరచబడునని సిమీతో చెప్పి రాజు యహో యాదా కుమారుడైన వెనయాకు సెలవీయగా అతడు బయలుదేరి వాని మీద పడి వాని చంపెను ఈ ప్రకారము రాజ్యము సులోమాను వశమున స్థిరపరచబడెను ఈ మాటలు విన్న వారందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక గాక మేన్